దుబ్బాక పట్టణ కేంద్రంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని బస్టాండ్ వద్ద టీడీపీ పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. దుబ్బాక టీడీపీ నాయకులు, హడక్ కమిటీ సభ్యులు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీఆర్ పాలనలో 2 రూపాయలకే కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పేదలకు పక్కా ఇల్లు, మహిళలకు ఆస్తి హక్కు, కారణాలు, మొరసబు, పటేల్, పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం వంటి సంక్షేమ పథకాలు, విప్లవాత్మక సంస్కరణలు ప్రవేశపెట్టారన్నారు. వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పింఛన్లను తొలిగా ప్రారంభించింది టీడీపీయే అని గుర్తు చేశారు. ఎన్టీఆర్ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 20%, మహిళలకు 9% రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగాల్లో మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీ సొంతమని పేర్కొన్నారు.
జై తెలుగుదేశం. ఈరోజు దుబ్బాక పట్టణంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరం కలిసి దుబ్బాక పట్టణంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేసి మరియు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు క్రీస్తు శేషులు స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం. తెలుగుదేశం పార్టీ అంటే ఒక చరిత్ర కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కూడు కూడు గుడ్డ అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి 9 నెలల అనధికారంలోనే అధికారం చేపట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అప్పుడు ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో పటేల్ పట్వారీ వ్యవస్థను కూకటి వేలతో పెకిలించి మాండలికాల వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అంటే కొంతమందికి అసూయ. ఎందుకు అసూయ అంటే వాళ్ళు ఏదో ఆంధ్ర పార్టీ ఆంధ్ర పార్టీ అంటున్నారు. ఏ బాబు, నేను ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా, తెలుగుదేశం పార్టీ తెలంగాణ హైదరాబాద్ నడి ఒడ్డున పుట్టుకు వస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి అందరికీ ఒకసారి గమనించండి. బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం చేసిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చూస్తున్నాం మనం, తెలంగాణ ఇంత అభివృద్ధి జరిగిందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాని రూపురేఖలు మార్చింది తెలుగుదేశం పార్టీ. మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటుంది. ఆ మహానుభావుడు ఏ ముహూర్తాన పార్టీ స్థాపించిందో తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ ప్రతి ఒక్క కార్యకర్తలు నరనరాన ఇమిడిపోయింది. కాబట్టి ఒక్కసారి మేమందరం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దుబ్బాకలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేసి పార్టీ సంబరాలు కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ గారు గతంలో స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించి
శ్రీ నందమూరి తారక రామారావు గారు మరి పార్టీని స్థాపించి ఈ రోజుకు 43 వసంతాలు పూర్తి చేసుకున్న మా తెలుగుదేశం పార్టీకి మరి పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు పార్టీ కార్యాలయాలలో, మరి టౌన్లలో, మండలాల్లో, గ్రామాలలో ప్రతి చోట మరి జెండా కార్యక్రమము, మరి పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి బందోబస్తుగా భారీగా మేమందరము సంతోషంతో ఈ పార్టీ తరఫున మేమందరం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం. మరి 43 సంవత్సరాలు కాదు, మరి 100 సంవత్సరాలైన తెలుగుదేశం పార్టీని మరి కించపరిచి మాట్లాడే వ్యక్తులకు తెలుగుదేశం పార్టీ అంటే ఏందో మరి ఆంధ్రాలో మొన్న ఎలక్షన్లలో చూపించినాం. వచ్చే ఎలక్షన్లలో తెలంగాణలో కూడా మరి మహాకూటమిగా ఏర్పడి మరి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఘన విజయం సాధిస్తుందో మీరు చూడబోతున్నారు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.